మనము సంక్రాంతి రోజు సంక్రాంతి మూవీ చూడడానికి వచ్చాం.
Hi hello welcome back to our channel Sanju Praveen Official. అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో ఈ ఇయర్లో వచ్చిన ఫస్ట్ పండగ కదా, అందరికీ మంచి జరగాలని నేనైతే కోరుకుంటున్నా. సో మీరందరూ భోగి, సంక్రాంతి, కనుమ ఎలా జరుపుకున్నారు? భోగి రోజు అయితే నాకు ఆఫీస్ ఉండే, ఇంకా సంక్రాంతి రోజు హాలిడే. సో పొద్దున్నే లేచి ముగ్గులు వేసేసరికి టైము 12 అయింది. మీలో ఎంతమంది ముగ్గులు వేసేసరికి మధ్యాహ్నం అయిందో కమెంట్ చేయండి. ఒకప్పుడైతే ముగ్గులు వేయడం అంటే 4 o'clock 5 o'clock start చేసేవాళ్ళు కదా, మంచిగా అలకేసి ముగ్గేసి అలా చేసేవాళ్ళు ఊర్లలో.
ఇప్పుడు ఇంకా ఓపికలు తగ్గిపోయాయి కాబట్టి అందరూ 7 o'clock 8 o'clock అలా స్టార్ట్ చేస్తున్నారు కదా. మేమైతే అన్ని వంటలన్నీ చేసేసుకున్నాక హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్ అలా ఆ టైంకి కైట్ ఫెస్టివల్ దగ్గరికి వెళ్దాము అని అనుకున్నాం. ఇంట్లో ఇంకా చిన్న చిన్న పనులు అన్నీ ఉంటాయి కదా, నేను మమ్మీ అయితే కలిసి చేసుకుంటున్నాము. ఇంకా ప్రవీణ్ అయితే మార్నింగే వచ్చేసారు ఇక్కడికి, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో పాటే ఇక్కడ కైట్ ఫెస్టివల్ దగ్గరే ఉన్నారు. ఇంకా మేము ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఈవినింగ్ అలా స్టార్ట్ అయిపోదామని అనుకునే టైంకి కాల్ చేస్తే ఇంకా వచ్చాడనమాట. సో అందరం కలిసి వెళ్దాము అని చెప్పి అనుకున్నాం, కాకపోతే తమ్ముడికి వీలవ్వలేదు. ఇంకా మమ్మీ డాడీ మేమిద్దరం స్టార్ట్ అయిపోయాం ఇంటి దగ్గర నుంచి. అసలు చూస్తే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అన్ని రీల్స్లో చూస్తున్నాం కదా మనము, ఆంధ్ర వాళ్ళందరూ ఆంధ్రాకి వెళ్ళిపోతే తెలంగాణ రోడ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయని నిజమే అనిపించింది. దసరా, దివాళీ, బోనాలు మనకెంత స్పెషలో సంక్రాంతి కూడా వాళ్ళకంతే స్పెషల్ కదా. ఒకరిని డిస్క్రిమినేట్ చేసి అలా మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది నాకైతే. సో ఇక్కడ పండగ వాతావరణం ఎక్కడ లేదు, మా డాడీలోనే ఉంది. మేమందరం నార్మల్గా రెడీ అయ్యాం, కానీ మా డాడీ మంచిగా కుర్తా వేసుకొని వచ్చారు. ఇక్కడ మినీ కూపర్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో కలర్. ఈ మినీ కూపర్ అంటే నాకు చాలా ఇష్టం. మనలో చాలా మంది తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్పేస్ ఖాళీగా ఉంది, అంత రోడ్స్ ఫ్రీగా ఉన్నాయని అన్నారు కదా, కానీ అది నిజం కాదు అని అర్థమైంది ఒక్కసారిగా ప్యారడైజ్ ప్యాట్నీ దగ్గరకు వస్తే. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ అండ్ ఇక్కడ వీళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి అందరు ఇక్కడికి రావాలనుకుంటున్నారు. పండక్కి వెళ్ళలేని వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు అందరు కూడా ఇంకా ఇంట్లో ఎంతసేపు అని ఉంటారు చెప్పండి. సో అలా ఇక్కడికి వద్దామని అనుకున్నారేమో. లాంగ్ వీకెండ్ మంచిగా కలిసి వచ్చింది. కాకపోతే మండే రోజు అందరికి ఆఫీస్ ఉండడంతో ఒక్కరోజే లీవ్ వచ్చేసింది కాబట్టి ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్ అనుకుంటా ఆంధ్ర వాళ్ళది కూడా. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇంకా మేము ఫైనల్లీ కైట్ ఫెస్టివల్ దగ్గరికి అయితే వచ్చాం. పైన చూస్తున్నారు కదా, మంచిగా మెట్రో అయితే వెళ్తుంది, సన్సెట్, స్కై, ఓపెన్ గ్రౌండ్, ఈ గ్రౌండ్లో స్టాల్స్, ఇంకా కైట్స్, డిఫరెంట్ టైప్స్, స్వీట్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి, ఫ్యామిలీ మొత్తం ఒక స్పాట్కి వచ్చి అక్కడ కాసేపు హ్యాపీగా స్పెండ్ చేస్తే మంచిగా అనిపిస్తుంది కదా. ఇక్కడ ఫారినర్స్ కూడా వచ్చారు చాలామంది అయితే, నార్త్ వాళ్ళు, సౌత్ వాళ్ళు, ఫారినర్స్, మన తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అందరూ ఒకే చోటు ఉన్నారు. ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు పండగ మొత్తం ఇక్కడే అనిపించింది. ఆ ఫీలే వేరుండే ఇక్కడ. నేను ప్రవీణ్ అయితే అసలు అనుకోకుండా బ్లాక్ వేసుకున్నాము. నాది బ్లాక్ శారీ కొత్తది ఉంది కదా, అది వేసుకుందాం అనుకున్నా. తనకి ఇవాళే అమెజాన్ నుంచి ఆర్డర్ వచ్చింది పూమాది టీషర్ట్, అది ట్రై చేద్దామని అనుకున్నాడు. ఇంకా కోఇన్సిడెన్స్ అనుకోండి, ఇద్దరిది సేమ్ కలర్ అలా మ్యాచ్ అయిపోయింది. ఫస్ట్ అయితే వచ్చేసినాం కదా, ఇంకా ఈవినింగ్ అయితే ఫొటోస్ మంచిగా రావని చెప్పి ఇక్కడ ఫొటోస్ దిగుదాము అని అనుకున్నాం. కానీ అక్కడ ఎంత మందో క్యూ కట్టేస్తున్నారు అనుకోండి, ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి. ఇంకా ఫైనల్లీ మాకైతే ఒక మంచి స్పాట్ దొరికింది. సో ఇక్కడ ఫొటోస్ దిగుదామని అనుకున్నాం, కానీ ఇక్కడ కూడా రష్ ఉంది.
చాలాసేపు అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత ఇంకా మాకైతే ఫొటోస్ దిగడానికి ఛాన్స్ దొరికింది. ఇంకా ఫైనల్లీ మేమైతే ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాం మంచిగా, అండ్ మేము కూడా తీసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లైట్ వెళ్తుంది, అక్కడ మెట్రోది ఒక కైట్ ఎగిరేశారు. ఎంత బాగుందో ఈ వ్యూ పాయింట్, అసలు ఫోన్ లెన్స్లో కంటే మన ఐస్తో చూస్తే ఎంత బాగుందో. ఈ international kite festival every year మన తెలంగాణలో పరేడ్ గ్రౌండ్లో నడుస్తుందన్నమాట. కైట్ ఫెస్టివల్కి అందరూ వస్తారు. దీనికి ఎంట్రీ టికెట్ ఛార్జెస్ ఏమీ ఉండవు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో మనము మన ఫ్యామిలీ మెంబర్స్, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరు కలిసి రావచ్చు. సో ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి మనం మంచిగా అక్కడికి వెళ్ళి స్టాల్స్లో అలా ఫుడ్ ఏదైనా కావాలంటే అది మాత్రం మనం పే చేసుకునే తినాలి. అండ్ ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కైట్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి టెడ్డీ బేర్ అని, ఇంకా ఈ ట్విల్లింగ్ ఒకటి, ఇంకా చాలా అయితే ఉన్నాయి. చింపాంజీవి ఒకటి, మెట్రోది, టెడ్డీ బేర్ది, ఫిష్ది, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో అక్కడ అవన్నీ చూసిన తర్వాత ఫుడ్ స్టాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఫుడ్ స్టాల్స్కి మనకి మంచిగా నంబరింగ్ ఇచ్చారు, 1 2 3 4 అని చెప్పి స్టాల్ నెంబర్స్ ఇస్తారు కదా వాళ్ళకి. ఇక్కడ బొంగులో చికెన్ కూడా ట్రై చేసాం, అస్సలు బాగాలేదు టేస్ట్ అయితే. మనకి ఎప్పుడైనా సరే ఎగ్జిబిషన్లో అయినా వేరే ఏదైనా ప్లేస్కి వెళ్తే ఫుడ్ని అవాయిడ్ చేయడమే మంచిది. ఎందుకంటే మనకు తెలియని ఒక కొత్త ప్లేస్లో ఏదైనా ఫుడ్ ట్రై చేస్తే వాళ్ళు సరిగ్గా వేస్తున్నారా లేదా, మనకి ఆ స్పైసెస్ నచ్చుతాయా లేదో కూడా తెలియదు కదా. సో తిని ప్రాబ్లం తెచ్చుకునే కంటే తినకుండానే మనకి నచ్చిన ప్లేస్లోనే తింటే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. సో ఇక్కడైతే షవర్మా కూడా ఉంది, చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఒక్క షవర్మా వచ్చేసి 180 రూపీస్ అంట. ఇక్కడ చాలా కాస్ట్లీ అనిపించింది. అది కూడా విత్ సాలడ్ కాదంట, ఓన్లీ షవర్మా అంటే లైక్ ఈ పీసెస్ మాత్రమే వేస్తారంట. అండ్ ఇప్పుడు మైనస్ కూడా వేశారు. సో నచ్చలేదు అని చెప్పి తీసుకోలేదు. కోలా ఐస్ కూడా చూస్తున్నాం, ఇక్కడ కూడా ఇదే తినాలనిపించలేదు. ఇదేదో స్టాల్స్ పెట్టారు కానీ అంత మంచిగా లేవు అని అనిపించింది ఇక్కడ. అండ్ ఇక్కడ మినీ ప్రిన్సెస్లు చూసారా ఎంత మంచిగా సేల్ చేస్తున్నారో. వాళ్ళ పేరెంట్స్ అక్కడ కుక్ చేస్తుంటే వీళ్ళు ఇక్కడ సేల్ చేస్తున్నారు, మంచిగా అనిపించింది నాకైతే. ముగ్గురున్నారు, వాళ్ళు ముగ్గురు చేస్తున్నారు. అండ్ ఇక్కడ
ఈ ఫుడ్ స్టాల్లో మంచూరియా అయితే చాలా బాగుంది. ఒకటి వచ్చేసి 50 రూపీస్ అంట పర్ ప్లేట్. అండ్ ఇక్కడ పిజ్జా కూడా చాలా బాగుంది. పిజ్జా వచ్చేసి 150 రూపీస్. చూస్తున్నారు కదా ఎంత చిన్న పిల్లలు మంచిగా తింటున్నారో. సో అలా కొందరైతే మంచిగా కూర్చొని అలా ప్రశాంతంగా వ్యూని ఎంజాయ్ చేస్తూ ప్రశాంతంగా ఓపెన్ స్పేస్లో తింటున్నారు. ఈ అప్పడం ఒకటి 100 రూపీస్ అంట. ఈ మిర్చీస్ వచ్చేసి 50 రూపీస్. ఇక్కడున్న ఈ స్టాల్స్ అన్నిటికల్లా ఇక్కడే ఫ్రూట్స్ కనిపించాయి. ఫ్రూట్ సలాడ్ ఇది ఒక్కటి వచ్చేసి 50 రూపీస్ అంట. దీంట్లో పైనాపిల్, బనానా ఇంకా వాటర్ మెలన్స్ కూడా వేశారు. అండ్ ఇవి వచ్చేసి పిజ్జా కాలిఫోర్నియా బొరేటో నుంచి అండ్ పిస్తా హౌస్ నుంచి. ఇక్కడే నేను చెప్పాను కదా మంచూరియా అని చెప్పి 50 రూపీస్. టేస్ట్ అయితే చాలా క్రేజీగా ఉంది. ఇక్కడున్న అన్ని స్టాల్స్లలో ఇది ఒక్కటే బెస్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ తిన్నాము. ఈ విజిల్స్ మీకు గుర్తున్నాయి? అయితే మేము చిన్నప్పుడు మేడారం వెళ్ళినప్పుడు ప్రతిసారి కొనుక్కునే వాళ్ళం. అక్కడ అమ్మమ్మ వాళ్ళు కొనిచ్చేవాళ్ళు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా అన్నీ ఉన్నాయి, ఎంత మంచిగా అనిపించినాయో. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి అండ్ హోమ్ మేడ్ అని కూడా చెప్పారు ఇక్కడ ఆంటీ. అండ్ అన్ని స్నాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి మనకి 100 గ్రామ్స్, 250 గ్రామ్స్ అలా అమ్ముతారంట. టేస్ట్ అయితే బాగానే అనిపించాయి. వీళ్ళ దగ్గర పికిల్స్ కూడా ఉన్నాయి హోమ్ మేడ్వి. ఇక్కడైతే మంచిగా అవుతుంది వీళ్ళకి బిజినెస్, ఎంత మంచిగా అనిపించిందో. నెక్స్ట్ ఈ చాక్లెట్ చూస్తున్నాం. ఇక్కడున్న అన్ని ట్రై చేయాలంటే ఇంకా మన వల్ల కాదు. మంచి ఫుడ్ అయితే మంచిగా అన్ని కవర్ చేసుకుంటూ తినేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మేము డబుల్ కా మీఠా ట్రై చేసాం. అండ్ బీట్రూట్ ఆప్రికాట్వి కూడా స్వీట్స్ ఉన్నాయి. ప్రతి స్టాల్ అవైలబుల్గా ఉంది ఇక్కడ, ఇది లేదు అనకుండా అన్నీ ఉన్నాయి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్గా హ్యాండ్ మేడ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. నాకైతే బ్యాగ్ నచ్చింది, ఇది తీసుకున్నా నేను. 250 అలా పడింది.
దేశీ టొమాటోస్ అండి, దేశీ టొమాటో ఆర్గానిక్. ఇది టోగో అంటారు, ఇది చెరీ టొమాటో. చెరీ టొమాటో మీకు తెలిసే ఉంటుంది. ఇది టోగో టొమాటో.
ఈ స్టాల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్ని హ్యాండ్ మేడ్వే ఉన్నాయి. ఇక్కడ ఉన్న స్ట్రక్స్ ఇంకా చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండ్ బాగున్నాయి కూడా. ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్ చూసారా, ఇది వచ్చేసి 250 అంట. ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేము బయటకు వచ్చేసరికి అసలు చీకటి అయిపోయింది. టైం వచ్చేసి 6:40 అలా అవుతుంది. మొత్తం చీకట్లో ఎంతమంది జనాలు, ఒక జాతరలా అనిపించింది. ఇక్కడ ఈ బొమ్మలన్నీ చూస్తుంటే నాకు జాతరే గుర్తొస్తుంది. ఏ జాతరలో అయినా ఇలాంటి బొమ్మలు పెడతారు కదా, పిల్లలు తొందరగా అట్రాక్ట్ అవుతారు. అండ్ అక్కడ ఒకవేళ దర్శనంకి వెళ్తే అక్కడ వెళ్తున్నప్పుడు పిల్లలు చిరాకు చేయకుండా మంచిగా అన్నీ చూపిస్తూ హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు కదా, అట్లా అనిపించింది నాకైతే. మేమైతే ఇంకా అన్నీ చూసేసినాం, స్టాల్స్ అన్నీ తిరిగేసినాం. నెక్స్ట్ పతంగ్ ఎగిరేద్దామని చెప్పి ఏదైనా పతంగ్ తీసుకుందామని అనుకున్నాం. కానీ అక్కడ అమ్మే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఎలా అని ఆలోచిస్తుంటే వెనక్కి తిరిగి చూసేసరికి ఈ అబ్బాయి ఉన్నాడు. వాడు మంచిగా ఒక చేతితో ఐస్ క్రీమ్ పెట్టుకొని ఒక చేతిలో హాయ్ అంటే హాయ్ అని చెప్తూ మంచిగా టైం పాస్ చేస్తున్నారు. వాళ్ళ డాడీ ఎత్తుకుంటే ఇంకా వాడు రెండు చేతులకి మంచిగా పనులు చెప్పిండు. దారిలో అక్కడక్కడ చిన్నపిల్లల్ని చూస్తే వాళ్ళు చేసే యాక్టివిటీస్ని చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా.
రోడ్కి మధ్యలో ఈ చిన్ని హనుమ గెటప్ వేసుకొని ఒక అబ్బాయి కూర్చున్నాడు. మంచిగా యాక్షన్ చేస్తున్నాడు వాళ్ళని వీళ్ళని బెదిరిస్తూ. సో ఇటు చూడు అని అంటే ఎలా లెక్కిస్తున్నారో చూసేయండి, మంచిగా అనిపించింది నాకైతే. కొందరు ఇలాంటి పిల్లల్ని యూజ్ చేసుకొని మన దగ్గర మనీ తీసుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ పిల్లలకి ఏమైనా చేయొచ్చు. ఇంకా మా డాడీ అయితే ఈ ప్లేస్లో ఆపి ఇది పెట్టుకుంటే బాగుంటుంది, అది పెట్టుకుంటే బాగుంటుంది, ట్రై చేయని చెప్పి ఒకటే అంటున్నాడు. ఎంతైనా పేరెంట్స్కి వాళ్ళ కూతుర్లని ఎలా చూసినా మంచిగా అనిపిస్తుంది కదా. లైక్ చిన్నపిల్లలాగా చూస్తే వాళ్ళ హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది. ఎప్పుడైనా సరే మన పేరెంట్స్కి మనం చిన్నపిల్లలమే కదా. అండ్ నాకైతే ఏదో ఒకటి కొనాలి, ఒక ప్లేస్కి వచ్చినాం ఇది తీసుకోవాలి అనేది ఏముండదు. కానీ మన పేరెంట్స్ అలా కాదు కదా, ఏదైనా ప్లేస్కి వెళ్తే అక్కడ ఒకటి తీసుకున్నామంటే అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇది మేము అప్పుడు తీసుకున్నాం, ఈ ప్లేస్లో తీసుకున్నాం అని ఎప్పటికీ గుర్తుండిపోతుంది అని అంటూ ఉంటారు. స్పెసిఫిక్గా మా పేరెంట్స్ అనే కాదు, ఏ పేరెంట్స్ అయినా కూడా అంతే కదా. మీ ఇంట్లో వాళ్ళు కూడా అంతేనా? ఈ ప్లేస్కి వెళ్ళాం కదా, ఇది అక్కడ తీసుకున్నాం, ఆ టైంలో తీసుకున్నాం అన్నట్టుగా అంటూ ఉంటారు కదా అప్పుడప్పుడు. అండ్ నేనైతే ఇక్కడ పతంగ ఎగిరేయాలని ఉంది అని చెప్పానో లేదో మా డాడీ పక్కనున్న వాళ్ళందరిని అడుగుతూ ఉన్నాడు, ఒక్కసారి ఇస్తారా, మా కూతురు ట్రై చేస్తుందంట, ఒక్కసారి ఇస్తారా అని. ఫైనల్లీ నాకైతే ఒక బ్రదర్ ఇచ్చారు. నేను ఇంకా ట్రై చేస్తున్నా. ఇక్కడ అన్ని కైట్స్కి పెయింట్ చేస్తానే ఉన్నారు. ఇంత నైట్లో కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. నేను కూడా ఒక కైట్కి పెయింట్ చేసేసా, చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంకా క్లాసికల్ డ్యాన్స్ షో దగ్గరికి అయితే వచ్చేసాం, స్టేజ్ దగ్గరికి. చిన్న చిన్న పిల్లలు ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ట్రైనర్స్, టీచర్స్ అందరు ఎంత మంచిగా చూస్తున్నారంటే వాళ్ళని ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి పక్క నుంచి సిగ్నల్స్ ఇస్తూ ఉన్నారు. సో మేమైతే ఇక్కడ ఫస్ట్లోనే కూర్చున్నాం. స్టాల్స్ అన్నీ తిరిగి తిరిగి వచ్చేసరికి క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి బీహార్ వాళ్ళ ఛట్ పూజది షో చేస్తున్నారు ఇక్కడ, అంటే వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. సో అది చూస్తున్నాము. అండ్ ఇక్కడ మీడియా వాళ్ళు అయితే మొత్తం కవరేజ్ చేస్తూనే ఉన్నారు. పాపం వాళ్ళు అక్కడ కొందరికి నిల్చోడానికి కూడా ప్లేస్ లేదు, అంత టైట్గా ఉంది, అంతమంది ఉన్నారు. పాపం మీడియా వాళ్ళు అసలు ఎంత కష్టం వచ్చినా కూడా ఆ ప్రోగ్రామ్ని వాళ్ళు ఖచ్చితంగా డెలివర్ చేయాలి కదా ఆ ఛానల్ నుంచి. నాకైతే వాళ్ళ కష్టం ఇప్పుడు అర్థమైంది. అండ్ మేమైతే ముందులో కూర్చున్నాం అని చెప్పినాం కదా, మా మమ్మీ నేనైతే ఒక దగ్గర కూర్చున్నాం. అండ్ ఇక్కడ ఛట్ పూజ చేస్తున్నారు. క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అయిపోయినాయి అని చెప్పి బాధపడుతున్న లోపల నెక్స్ట్ డ్యాన్స్ షో కూడా చేస్తున్నారు. మంచిగా అనిపించింది. కూచిపూడి చేస్తున్నారు ఇక్కడ. ఈ రైట్ సైడ్లో ఉన్న అమ్మాయి గ్రీన్ శారీ అమ్మాయి ఎంత బాగా చేస్తుందో అసలు, ఎక్స్ప్రెషన్స్ అయితే అసలు ఇంక్రెడిబుల్, మంచిగా చేస్తుంది. తనను చూస్తూనే అలా ఉండొచ్చు, అంత బాగా చేస్తుంది. సో వాళ్ళ ట్రైనర్ పక్క నుంచి అన్ని సైగలు చేస్తూ ఉంది, మేము చూస్తూ ఉన్నాము. అంత చిన్న ఏజ్ నుంచే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటే మంచిగా క్లాసికల్ డ్యాన్స్ టీచర్ అవ్వచ్చు కదా. సో వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది చిన్నప్పటి నుంచి చేయడం వల్లే. అండ్ ఈ రోజుల్లో మళ్ళీ అందరూ ఫోక్ డ్యాన్స్, ఆ డ్యాన్స్, ఈ డ్యాన్స్ కాకుండా క్లాసికల్ డ్యాన్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో వాళ్ళది వెయిటేజ్ కూడా బాగానే ఉంది ఇప్పుడు. ఈ లాస్ట్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంచిగా కైట్ షో ఉంటుందంట. జస్ట్ ఒక 15 మినిట్స్ పాటు డ్రోన్ షో అండ్ లైట్స్తో అండ్ లేజర్ లైట్స్తో కైట్స్ ఎగరేస్తారంట. స్టేజ్ మీద అనౌన్స్మెంట్స్ ఇస్తూ ఉన్నారు, ఎవరు లీవ్ చేయొద్దు గ్రౌండ్ని, ఇప్పుడైతే నెక్స్ట్ షో చాలా బాగుంటుంది అని చెప్పి. సో అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అండ్ ఈ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. మేమైతే ఆ కైట్ షో చూసిన వెంటనే సినిమాకైతే వెళ్ళాలి. ఇక్కడ పక్కనే టివోలీలో మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్తున్నాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు షోకి టికెట్స్ దొరుకుతాయని. మిడ్ నైట్ 12 o'clockకి టికెట్స్ అయితే బుక్ చేసాము. లాస్ట్లో టివోలీకే దొరికాయి. సో టివోలీ అయితే మనకి ఇక్కడే దగ్గర ఉంటుంది కదా, సో రెండు కవర్ చేసుకోవచ్చు ఒకే రోజు. హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు హడావుడి లేకుండా. ఇక్కడే ఈ షో, ఈ పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూసిన తర్వాత అక్కడికి వెళ్ళొచ్చు కదా హ్యాపీగా అన్నట్టుగా అనుకున్నాం. అండ్ ఈరోజు చూసారా ఫుల్ మూన్ డే కదా, ఎంత బాగుందో. అక్కడ పక్కనే మనకి full moon, stage, open sky and dance performance ఎంత బాగుంటుంది చెప్పండి అసలు. స్టాల్స్ కూడా ఇంకా పెట్టారు, ఆ టెంట్స్ అన్నీ అట్లనే ఉన్నాయి. అండ్ ఇక్కడ రష్ అయితే అస్సలు తగ్గట్లేదు. నైట్ అవుతుంటే చాలా మంది వస్తానే ఉన్నారు. ఈ సంక్రాంతికి మీరు మీ ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే మొత్తం గ్రౌండ్లోనే అయిపోయింది అనుకోండి హాఫ్ డే మొత్తం. సో ఇక్కడే కూర్చున్నాం, ఇక్కడే స్టాల్స్లో ఎంజాయ్ చేసాం, పర్ఫార్మెన్స్ చూసాం. అండ్ దాని తర్వాత కైట్ ఫెస్టివల్ది కూడా షో చూడబోతున్నాము లాస్ట్. ఇంకా వీళ్ళది ఈ పర్ఫార్మెన్స్ చాలా స్పీడ్గా చేసేసారు అండ్ సగంలోనే ఆపేశారు వాళ్ళ సాంగ్. పాపం పాపం అనిపించింది, వాళ్ళు అంత కష్టపడి వాళ్ళు నేర్చుకున్నప్పుడు ఆ షో కోసం అని చెప్పి ఇంకా వాళ్ళది అయితే కట్ చేసేసారు performance. And next kite show చేస్తున్నాము అని చెప్పి అందరూ అలానే వెనకకి టర్న్ అయ్యి చూడండి కనిపిస్తాయి అని చెప్పి అన్నారు. కాకపోతే మేము ఇక్కడ నుంచి కనిపించట్లేదు అని చెప్పేసి అక్కడ దాకా వెళ్దామని చెప్పి మేమైతే స్టార్ట్ అవుతున్నాం. అంటే అక్కడికి ఎవరిని అలౌ చేయట్లేదు, జస్ట్ ఇక్కడ స్టేజ్ దగ్గర మాత్రమే ఉండి చూడాలి అని అన్నారు. కాకపోతే మనం వెళ్ళాల్సింది థియేటర్కి కాబట్టి అక్కడ నుంచి వెళ్తున్న వేలో కనిపిస్తుంది అని చెప్పి మేమైతే వెనక్కి వెళ్తున్నాం. మళ్ళీ చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, జాతరే అసలు. ఇక్కడ చూస్తున్నారు కదా ఇవే కైట్స్. సో లేజర్ లైట్స్తో కైట్స్ ఫ్లై చేస్తున్నారు అండ్ డ్రోన్ షో కూడా ఉంది అని చెప్పి అన్నారు. 4 కైట్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి. ఫోన్లోంచి చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి కానీ బయట అయితే పెద్దగా ఉన్నాయి. వాటిలో నుంచి లేజర్ లైట్స్ కూడా మన మీద ఫోకస్ పడతా ఉంది. ఎంత బాగుందో ఆ ఫీల్. కనిపిస్తుంది కదా గ్రీన్ లేజర్ లైట్, అలా లైట్స్ మన మీద ఫోకస్ పెడుతుంటే అందరు అరుస్తూనే ఉన్నారు. బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ పెట్టారు, మంచిగా సాంగ్స్ అయితే పెట్టారు. మళ్ళీ మన దగ్గర నుంచి అలా పైనుంచి కిందికి వచ్చేస్తే మన తలపైన పడ్డట్టే అనిపిస్తాయి, పక్కన నుంచి వెళ్తూ ఉంటాయి. చాలా బాగా అనిపించింది మాకైతే. మంచిగా అందరూ ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. ఇంతసేపటి వరకు చాలా నిద్రపోయినట్టు అట్లా ఇట్లా చూస్తూ ఉన్నారు. మేమేమో చాలా లేజర్ లైట్స్తో కైట్స్ ఎగిరేస్తారు అనుకున్నాం, కానీ ఓన్లీ 4 చేశారు. అయినా కూడా చాలా బాగానే ఉంది. వీటికి కూడా చాలానే ఖర్చు పెట్టారు.
ఇప్పటికే టైం 7:30 అయిపోయింది. ఇంకో 20 మినిట్స్ ఉంది మేము థియేటర్కి వెళ్ళడానికి. ఈ జనాలందరినీ క్రాస్ చేసుకొని వెళ్ళాలంటే టైం పడుతుంది కదా అని చెప్పి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మెల్లమెల్లిగా అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ కైట్స్ కూడా మా వెనకాలే వస్తున్నాయి. ఒక్కసారిగా అనుకున్నాం అది కింద పడిపోద్దేమో, కానీ కింద నుంచి పైకి 90 డిగ్రీస్లో అట్లా పైకి తీసుకొని వెళ్ళారు, మళ్ళీ కిందకి తీసుకొని వస్తున్నారు. అదంతా రిమోట్ కంట్రోలే కాబట్టి చాలా ఈజీగా అనిపిస్తుంది. అండ్ పిల్లల్ని కూడా చాలా ఫన్నీ వేలో మంచిగా ఎంటర్టైన్ చేస్తాయి అని అనిపించాయి. ఈ షో ఇంకా ఇప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది అనమాట, నెక్స్ట్ ఏం లేదు. సో ఇక్కడ నుంచి అందరూ వెళ్ళడం స్టార్ట్ అయిపోయారు. మేము అనుకున్నాం వెళ్ళొచ్చు కదా అని చెప్పి అందరూ ఒకేసారి స్టార్ట్ అయిపోయేసరికి కష్టమే 20 మినిట్స్లో వెళ్ళడం అని అనుకున్నాం. బైక్స్ ఇక్కడే పార్క్ చేసాము. సో అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే కాబట్టి మంచిగా వెళ్ళొచ్చని. అండ్ ఇక్కడ క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో, వీళ్ళని చూస్తుంటే మేము రీచ్ అవుతామా అని అనుకున్నాం, కానీ తొందరలోనే వెళ్ళిపోయాం. ఇక్కడ పైనాపిల్స్ అయితే తీసుకుంటున్నారు. ఒక్కటి వచ్చేసి 50 రూపీస్ అంట. దాంట్లో మనకి 8 అలా స్లైసెస్ వస్తాయి అంతే. ఎంత కాస్ట్లీ ఉన్నాయో ఇక్కడ ఎగ్జిబిషన్లో అన్నీ. ఎందుకంటే క్రౌడ్ వస్తారు కాబట్టి అక్కడ తినడానికి ఏముండదు కాబట్టి కాస్ట్ అలానే ఉంటుంది. ఫైనల్లీ మేము ఆన్ టైంకి మూవీ థియేటర్కి అయితే రీచ్ అయిపోయాం, 5 మినిట్స్ ఎర్లీగా.
మనము సంక్రాంతి రోజు సంక్రాంతి మూవీ చూడడానికి వచ్చాం.
ఇంకా లోపలికైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. టికెట్ సెక్షన్ అయితే చాలా ఖాళీగా ఉంది, అసలు ఇక్కడ క్రౌడే లేరు అని అనుకున్నాం. లోపలికి వెళ్ళి చూస్తే చాలా మందే ఉన్నారు. నాకైతే బ్లాక్ శారీ చాలా బాగా నచ్చింది అండ్ గోల్డ్ బ్లౌజ్ కూడా బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా మా సంక్రాంతి అయితే కంప్లీట్గా ఫ్యామిలీకే డెడికేట్ చేసేసాం. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.